హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఇక సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ కాబోతున్నారు
హాయ్ అండి. పట్టుకో పట్టుకో, నువ్వే పట్టుకో.
29,998.
ప్లీజ్ ప్లీజ్, ఈ యొక్క వీడియోకైనా నేను ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఇంకో ఇద్దరు.
మొన్న ఒక వీడియో కడిగా అందరైతే ఆల్మోస్ట్ కొంతమంది అయితే సపోర్ట్ చేశారు.
ఎంతమంది ఇప్పుడు?
29,998 ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేను తిప్పుతా, నువ్వు తిప్పు డాడీ.
చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you పేరు పేరున ప్రతి ఒక్కరికి.
ఇంత ఎక్సైట్గా ఎందుకు ఉన్నామంటే, ఎక్సైట్గా చెప్పాను కదా ఇంతకుముందు బ్లాగ్లో కూడా చెప్పాను కదా, మధ్యాహ్నం పెట్టిన బ్లాగ్లో, మన ఛానల్ పెట్టిన కాంచి ఒక్కసారి కూడా కేక్ కట్ చేయలేదు.
అవును,
అందుకే ఇది ఫస్ట్ టైం అన్నమాట కేక్ కట్ చేసుడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓ కేక్ చూపించలే కదా మీకు,
దగ్గరికి పెట్టి చూపి.
కనబడుతుందో ఎట్లుందో.
30K subscribers అనేసి అయితే రాపిచ్చిండు అనమాట మా ఆయన.
ఇక నాకు ఇక్కడ చేరేసి కూర్చోబెట్టారు, నేను అటు పోతే హైట్కు నేను కనబడట్లేదు అన్నమాట.
హైట్ పడట్లేదు ఫ్రెండ్స్, అందుకని.
అందుకే ఇక ఇంకొక ఇద్దరు 29,998. నేను ఇది పట్టుకొని అయితే రెడీగా ఉంటాయి.
నేను రెడీ ఉంటా.
నీకు తిప్పనీకి రాదు బిడ్డ,
నాకు తిప్పడం వచ్చి ఇట్లా తిప్పు తెలుగుతుంది, అది పోతుంది.
ఎలుగుతుందా? ఇగో కింద ఉన్నదా, కింద కింద అంచు, ఇది పట్టుకొని
ఏందా?
99 చూడండి ఫ్రెండ్స్, 9999 అసలు భలే ఉంది అసలు.
కిందికి చూపి, అట్లా కిందికి.
29,999.
రెడీగా ఉండాలి. ఏదైనా ఒకలే తిప్పండి. డాడీ వద్దులే డాడీ,
అక్క తిప్పరాదు మమ్మీ, అసలు రెండు తిప్పక ఒకటి ఎందుకు ఉంచంటాను నువ్వు?
ఏంటి ఒకటా షార్ట్ వీడియోలోకి వద్దా మళ్ళా?
షార్ట్ వీడియో షార్ట్ వీడియో చేస్తాడు, షార్ట్ వీడియో
షార్ట్ వీడియో
నువ్వు ఆడ తిప్పితే మా మీద పడదు, అందుకే నీ మీద ఒక్క
షార్ట్ వీడియో. ఇక ముఖం దగ్గరలో పెట్టుకో.
ఇంకొకలే ఫ్రెండ్స్, ఇక ఒక్కలే. ఎందుకంటే నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది, ఎందుకంటే 1,00,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయినంతలో నేను ఫీల్ అయితే అవుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే 30K అనేది నాకు 30K ఫ్యామిలీ అయితే సంపాదించుకున్నా నేను అనేది అయితే
డాడీ
30K అంటే మామూలు విషయం అయితే కాదు, అంటే మా వరకు అయితే అది ఒక పెద్ద గొప్ప అది.
మా వరకు అసలు చెప్పలేం ఫ్రెండ్స్, ఇక మాటల్లో అట్లుంది అనమాట సంతోషము.
డాడీ అది ఇక్కడ డాడీ.
ఓ ఇప్పుడు నేను తిప్పాలా తిప్పాలా చెప్పు?
నువ్వు తిప్పితేనేమో నీ మీదనే పడుతుంది.
డాడీ తిప్పుతాడు, డాడీ తిప్పుతాడు, డాడీ తిప్పుతాడు, అవుతుంది ఓకేనా?
నా మీదనే పడితే నేను ఇట్లా మీకెళ్ళి తిప్పుతాను నేను.
కేక్ ఇదంతా ఇట్లా చేసి పెట్టు ఈలోపు.
కనిపెట్టండి రా.
ఇటు తిప్పు, ఇటు తిప్పి పెట్టు.
ఓ అది పోతుంది, డిస్ప్లే పోతుంది.
30K 30K ఇటు తిప్పి పెట్టు.
అది పెట్టు బిడ్డ, అట్ట అట్ట ఇక్కడ పెట్టు, అట్ట
అట్ట ఉండాలమ్మా.
మధ్యలోకి మళ్ళీ గారు మధ్యలో గిట్ట మలవండ్రా. ఏ ఊరు లాంగ్వేజ్ రా మీది?
డాడీ
చాకేది సరిపోయింది.
చాకేడేసి రే. ఓ దీని మీదనే ఉంది చాకు. తీయండి తీయండి తొందరగా.
తీయండి తీయండి తొందరగా.
చాకు దీనికే ఉంచి అట్ట కింద పడేసింది. కేక్ బోర్లేసేటట్టే ఉంది టెన్షన్లో నేను.
ఎటు తిప్పి పెట్టినావు?
ఇటు ఇటు కనపడేటట్టు పెట్టిన, వీళ్ళకి కనపడేటట్టుగా.
ఇలా పెట్టు చాకు, చాకు ఇలా పెట్టు.
ముగ్గురు పట్టుకోండి. ఈ చాకు ఇరుగుతుంది మరి, జాగ్రత్త, గట్టిగా అనగబడితే. ముగ్గురు పట్టుకొని చిన్న కట్ చేయండి.
ఓకే.
లేకపోతే ఇంట్లో చాకు తెమ్మంటే ఇంట్లో చాకు తెస్తాం మరి అది
అది వద్దులే, దీంతో అయితేనే సెట్ అయింది.
ఏ వద్దు.
ఇరుగుతుంది మరి, జాగ్రత్త.
ఏ ఆగు, 30K కావాలి. 29 మీదనే ఉన్నాము, ఇంకా 20 మీదనే ఉన్నాము. ఒక స్టెప్, ఒక మెట్ అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. చాలా thank you, thank you, thank you so much.
1 minute.
1 minute కాదే, 1 సబ్స్క్రైబర్.
1 సబ్స్క్రైబర్.
1 సబ్స్క్రైబర్. ఏయ్ కేక్ ఖరాబ్ అయిపోతుంది.
దగ్గరికి చూపెట్టాము ఒక్కసారి.
ఏయ్
ఓకే.
ఏదో అట్లా మాకు తోచినట్టుగా అట్లా చేస్తున్నాము. అటున్న టేబుల్ అయితే ఇటు సైడ్ పెట్టినాము.
రెడీగా ఉండు డాడీ.
అరేంజ్మెంట్స్ అయితే ఇక ఇలా రెడీ చేసినాం ఫ్రెండ్స్. ఇక మంచిగా ఇగో పిల్లలు అయితే మొత్తం ఈ ఫ్లవర్స్ కూడా పెడదాం మమ్మీ, మంచిగా కనబడుతుంది అనేసి వాళ్ళు ఆతృత.
నువ్వు చప్పట్లు కొట్టుకుంటే ఇది ఎరగాల.
చేపల కూర వండి అట్నే ఉన్నది, ఇంకా తిన్నే లేదు.
ఎప్పుడెప్పుడైతే రా, ఎప్పుడెప్పుడైతే రా అని ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇక
ఇప్పుడు ఏం
ఇప్పుడు అయిందిరాట రిచ్ ఎప్పుడెప్పుడు.
అసలు యాక్చువల్గా ఇది ఇట్లా కనపడేది లైవ్లో అక్కడ టీవీలో పెడదాం అనుకుంటే కావట్లేదు అన్నమాట.
అవును ఫ్రెండ్స్.
పొద్దున్న చాలా ఇబ్బంది పడ్డా, కావట్లేదు, అసలే రావట్లేదు అందులో. ఎందుకులే ఇబ్బంది అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఫోన్లు ఉన్నాయి కదా చేతిలో అని చెప్పేసి ఇక ఫోన్ అయితే అట్లా చూపిస్తున్నా ఫోన్లో.
రెడీగా ఉండు డాడీ. మళ్ళీ ఇట్లా చప్పట్లు కొట్టుకుంటే కాదు. ఏమనందరం కేక్ చేయాలా?
ఆగండి,
999 999.
అమ్మో నాకు
ఒక్కలేనే రిచ్, ఒక్కలేనే, ఒక్కలేనే. మమ్మీ ఎప్పుడు, మమ్మీ ఎప్పుడు, mummy.
అయిపోయింది.
Thank you so much friends. 30,000 దగ్గరికి చూపెట్టవా? 30,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాము. Thank you so much అందరికీ. Thank you, thank you.
Cake మీద పడ్డది, కేక్ మీద పడ్డదిలే.
కేక్ కట్ చేయండి ఇక.
దాన్ని ఊగుర్రమ్మ ఇక అందరం అందరం, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్. ఇక మేము ఛానల్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఇప్పుడే అనమాట కేక్ కట్ చేసుడు. 30K subscribers reach అయ్యాము. చాలా thank you so much friends.
తీయి తీయి.
ఇటు ముక్కలు ఇటు కట్ చేద్దాం మనం.
30,000 ఓకేనా?
పడ్డది.
పడుతుందమ్మా. 30,000 3 స్టెప్ అయితే ఎక్కేసినాం అనమాట. ఇక
పట్టుకో పెద్దోడా, పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో.
రిచ్కే తినిపిస్తున్నాము అందరికంటే చిన్నది. 30K subscribers అయిన సందర్భంగా హ్యాపీ బర్త్డే.
ఇది ముగ్గురు కలిసి పోలాము. దాన్ని పడేరు.
ఓకే ఫ్రెండ్స్, చాలా thank you so much చెప్పండి అమ్మా.
అందరికీ చాలా thank you.
Thank you so much అండి. నన్ను అయితే ఇంత దూరం తీసుకొచ్చారు, మా వీడియోస్ నచ్చి, మా ఛానల్ నచ్చి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా thank you so much అసలు.
ఎంత లెంత్ వచ్చిందో చూద్దాం, మళ్ళీ లెంత్ ఎక్కువ అయితే.
ఏ ఆగమ్మా, ఏముంది రా ఇలా?
ఏమదేంటిది?
ఇది పేలిందేనా?
అది వేలింది, ఇంకొకటి ఉన్నది
ఓకే,
ఏంటిది?
అలా అది ఉంటాయిలే వాళ్ళు. మొత్తం మళ్ళా కేక్ మీద పడుతుంది.
తీయకండి అమ్మా.
దాన్ని ముట్టుకుంటుంది.
అసలు ఇంత దూరం రావడానికంటూ కొన్ని కారణాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చెప్పాలని ఉన్నది కానీ ఇక <laughs> ఎప్పుడు కూడా నేనైతే చెప్పలేదన్నమాట. అసలు వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత కష్టపడ్డాము, ఎంత కష్టపడితే ఇప్పుడు ఇంత ఈ స్టేజ్లో ఉన్నాము అనేది అయితే నేను మాటల్లో అయితే చెప్పలేను ఫ్రెండ్స్. చాలా thank you.
మేమైతే ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఇట్లా పైకి వస్తుంటే మాకంటే ఎక్కువ సంతోషపడేది మీరే. మీ దాంట్లో ఇంకా మా కోసం స్పెషల్గా మా కోసం ఎదురు చూసి మేము మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి ఎప్పుడైనా సరే అని ఎదురు చూసే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందరికైతే పేరు పేరున అందరికీ చాలా thank you so much అండి. అసలు ఎంత ఎగ్జైట్గా ఉందో ఇవాళ మాత్రం. పొద్దున్నే లేచి పని అంతా కంప్లీట్ చేసుకుంది. ఎప్పుడు కంప్లీట్ అవుతారో తెలియదు కదా 30K subscribers.
అవును ఫ్రెండ్స్, అసలు
ఇందాకలా అసలు అయితే ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఇటు ఒకరు కూర్చున్నారు, ఇటు ఒకరు కూర్చున్నారు, తలకాయ పట్టుకొని కూర్చున్నారు. అంటే పెరుగుతూ ఉన్నారు, తగ్గుతూ ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు, తగ్గుతూ ఉన్నారు. ఇక అట్లా కాదని చెప్పేసి ఇక కొంచెం బయట అట్లా టైం పాస్ చేసి వచ్చినాం. ఇంకా 98
98 దగ్గరలో ఉన్నాక అప్పుడే
ఇక 98 దగ్గరలో ఉన్నాక ఇంక అప్పుడైతే ఆన్ చేసుకున్నాం. అప్పటికి కూడా ఇంకా టైం పడుతుందేమో అనుకున్నాం, పర్లేదు.
అప్ అండ్ డౌన్ అవుతారు ఫ్రెండ్స్. అసలు భలేగా
ఇవన్నీ
కేక్ మీద పడ్డది.
అనిపించింది.
ఏరండి, చిన్న చిన్న ఏరండి.
ఇవన్నీ తీయాలమ్మా. అప్పటికి రిచ్చమ్మ అడ్డు పెట్టిందిలే కానీ దాని మీద పడకుండా కేక్ మీద. కానీ ఫ్రెండ్స్ అసలు ఇక నాకైతే మాటలు రావట్లేదు అనమాట.
ఇంకో రెండు ముక్కలు ఉన్నాయి.
నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు, చాలా thanks so much అండి. ఇన్ని
ఒక ఛానల్ పెట్టి ఒక ఛానల్కు 4K thousand, 4K hours అంటే 4000 గంటలు వాచ్ టైము 1000 మంది సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావాలంటే ఎంత చికాకు, ఎంత ఇబ్బంది పడితే కంప్లీట్ అవుతుందో ఇప్పుడు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకి తెలుసు.
చూడండి,
ఆల్రెడీ మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఇంకా కొన్ని చెప్పాలనిపిస్తుంది, కానీ పాటిస్తారో పాటించారో తెలియదు కాబట్టి ఇక మనమైతే ఇక ఇవి చెప్పము.
తినండి అమ్మా, తీసుకొని తినండి.
ఎందుకనంటే నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో, తర్వాత వ్లాగ్లో మీరు అడిగితే కింద కామెంట్ రూపంలో అడిగితే నేనైతే చెప్తాను అన్నమాట. చిన్న చిన్న టిప్స్ అవి ఉపయోగిస్తే కంపల్సరీ అయితే వాచ్ టైం దగ్గరలో ఉన్న వాళ్ళు, సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్న వాళ్ళు కొంచెం రీచ్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంతే ఇక ఈరోజు ఇంకా వ్లాగ్ ఇదే అన్నమాట. మేము అనుకున్నది అయితే నెరవేరింది. కేక్ కట్ చేయాలి, ఛానల్ పెట్టిన సందర్భంగా కేక్ కట్ చేయాలి. అది 500 సబ్స్క్రైబర్స్ కానీ అనుకుంటా అంటే ఇప్పుడు 30,000 మంది సబ్స్క్రైబర్లు అయినప్పుడు నెరవేరింది.
500, 1000, 5000 అలా అని అనుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఎప్పుడు కూడా కుదరలేదన్నమాట. 30,000కు కానీ అది రాసి పెట్టున్నది, అలా అయితే జరిగిందనమాట.
ఇప్పుడు రాసి పెట్టింది కాబట్టి ఇది జరిగింది,
అసలు 30K అనేది అది కూడా తెద్దామనేసి ప్లాన్ చేశారు, కాకపోతే ఇక దొరకలేదు, అందుకని అయితే పట్టుకరా.
దొరకలేదు అది. అంటే 30 నెంబర్ది లేదు, వేరే నెంబర్లు ఉన్నాయి, ఇంకా దొరకలేదు. అందులో టైం అవుతుంది అని చెప్పేసి ఇక తొందర తొందర అయితే వచ్చేసినాం అన్నమాట.
ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ఇంకా అయితే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీని, ఓకేనా? మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాము. మీ సపోర్ట్ అయితే నేను ఎప్పటికీ కోరుకుంటూనే ఉంటా, ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను. మీ సపోర్ట్ ఉండాలి నాకు ఎప్పటికీ. నాకంటూ 30,000 ఫ్యామిలీ అయితే నేను సంపాదించుకున్నా అన్న సంతోషం అనేది నాకు చాలా ఉందన్నమాట. అసలు అంతమంది ఫ్యామిలీ వచ్చారు అనేది నాకు మస్తు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా, ఓకేనా?
నిజంగా మాకు 30,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారా అనిపిస్తుంది ఒక్కోసారి.
ఇలాగే తీసుకెళ్తూ ఉన్నారు, step by step, step by step తీసుకెళ్తూనే ఉన్నారు. ఇలాగ ఎప్పటికీ ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్?
తింటూనే ఉన్నారు.
ఇదన్నమాట వ్లాగ్. ఇగో కేక్ అయితే కుమ్ముతున్నారు వీళ్ళుగా. కూల్ కేక్ అయితే తెద్దామనేసి మా ఆయన అనుకున్నాడు, కాకపోతే ఇక మరి అది ఎందుకు మళ్ళీ జలుబు చేస్తుంది పిల్లలకు అది ఇదని అంటే నార్మల్ కేక్ అయితే పట్టుకొని వచ్చిండనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను.
ఏయ్ బాయ్ చెప్పండి.
చెప్పండి ఇక.
Bye friends.
Bye friends.
Bye friends.